ఉగాది అంటే తెలుగు నూతన సంవత్సరంగా మాత్రమే తెలిసిన నేటి తరానికి ఆ పండగ వెనుక ఉన్న అసలు కథను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది హిందూ పురాణాల ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజు బ్రహ్మ సృష్టిని నిర్మించడం ప్రారంభించాడు అలాగే మత్స్య అవసరం ధరించిన విష్ణువు వేదాలను తస్కరించిన శోముకుడు అనే రాక్షసుని సంహరించి వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని కూడా అంటారు అన్ని ఋతువుల్లో ఎంతో ఆహ్లాదకరమైన వసంత ఋతువు మొదలయ్యే రోజు కనుక కొత్త జీవితం నాందికి గుర్తుగా ఉగాది పండుగను చేసుకుంటారు ఉగాది అనేది కొన్ని ప్రాంతాల్లో యుగాది అని కూడా అంటారు కొందరు తెలుగువారే యుగ ప్లస్ ఆది అంటే యుగం యొక్క ప్రారంభం అని దాన్నే యుగాది లేదా ఉగాది అని అంటారు కానీ ఉగాది అంటే అసలు అర్థం అది కాదు ఉగా అంటే నక్షత్ర గమనం నక్షత్ర గమనానికి ప్రారంభం కాబట్టి ఉగా ప్లస్ ఆది ఈక్వల్ టు ఉగాది అయ్యింది అంటే సృష్టి ఆరంభమైన రోజునే ఉగాది అంటారు ప్రతి సంవత్సరం చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిది నాడు ఉగాదిని జరుపుకోవాలి ఉగాది రోజున తలంటు స్నానం చేసి కొత్త సంవత్సరాది స్తోత్రాన్ని పఠించి ఉగాది పచ్చడి సేవించి ధ్వజారోహణం అంటే పూర్ణ కుంభదానం చేసి ఆపై పంచాంగ శ్రవణంతో పంచకృత్య నిర్వహణ చేయాలి ఉగాది రోజున ప్రత్యేకంగా ఏ దేవుడికి పూజ చేయాలో ఏ గ్రంథాల్లోనూ పురాణాల్లోనూ పేర్కొనందున మీకు ఇష్టమైన దేవుణ్ణి కొలుచుకోవచ్చు ఉగాది పచ్చడి ఈ పండగకు ప్రత్యేకమైన పదార్థం సద్రుచుల మేళవింపు తీపి పులుపు కారం ఉప్పు వగరు చేదు అనే ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడిని ఉగాది రోజున విధిగా తీసుకోవాలి సంవత్సరమంతా ఎదురయ్యే మంచి చెడులను కష్ట సుఖాలను సంయమంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి ఇస్తుంది ఈ పచ్చడి కొరకు చెరుకు అరటిపళ్ళు మామిడికాయలు వేపపువ్వు చింతపండు జామకాయలు బెల్లం మొదలైనవి వాడుతూ ఉంటారు ఉగాది పచ్చడికి కావాల్సిన పదార్థాలు పువ్వు తగినంత చిన్న చెరుకు మొక్క ఒకటి చిన్న కొబ్బరి మొక్క ఒకటి అరటిపళ్ళు రెండు చింతపండు తగినంత చిన్న మామిడికాయ ఒకటి బెల్లం వంద గ్రాములు పచ్చిమిరపకాయ ఒకటి ఉప్పు అనేది తగినంత తీసుకోవాలి అలానే నీళ్ళేమో సరిపడిన అంతవి తీసుకోవచ్చు ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా చెరుకు కొబ్బరి బెల్లం మిర్చి మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి వేప పువ్వును శుభ్రంగా కడిగి రేకులను తీసి పెట్టుకోవాలి తగినన్ని నీళ్ళలో చింతపండును బాగా కలిపి వడగట్టిన పులుపు నీళ్లను చిన్న కొత్త కుండలోకి పోయాలి అందులో బెల్లం తురుమును వేసి బాగా కలపాలి ఆ తర్వాత చిటికడు ఉప్పు చెరుకు కొబ్బరి మిర్చి మామిడికాయ ముక్కలు వేసి బాగా కలపాలి చివరిగా అరటిపండు ముక్కలు వేసి వేయాలి అంతే సడ్రోజుల ఉగాది పచ్చది రెడీ చూశారుగా ఫ్రెండ్స్ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకున్నారు అందరికీ ఇంకొకసారి ఉగాది శుభాకాంక్షలు మా యొక్క వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు సుమా